నిన్న ఏదైతే జగ్గారెడ్డి అనే వ్యక్తి ఈటెల రాజేందర్పై చేసిన వ్యాఖ్యలు ఏమాత్రము మంచిది కాదు. జగ్గారెడ్డి గారు, ఈటెల రాజేందర్ అంటే ఎంత పెద్ద మనిషి, ఆయన హోదా ఏంది, ఆయన లెక్క ఏంది? 6 సార్లు ఎమ్మెల్యే గెలిచిండ్రు, 2 సార్లు మినిస్టర్గా చేసిండ్రు. ఈసారి ఒక పెద్ద పార్లమెంటు, మల్కాజ్గిరి పార్లమెంటుకు ఎంపీగా గెలిచిండు. నువ్వు అంత పెద్ద మనిషిని పట్టుకొని పిచ్చి పిచ్చి కూతలు కూస్తున్నావు బిడ్డ, జాగ్రత్త. నువ్వు అనుకుంటున్నావు నీ స్థాయి ఏంది, నీ లెక్కేంది? నువ్వు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండి కూడా బీఆర్ఎస్కు తొత్తుగా మారినావు. నీ రేవంత్ రెడ్డి చూస్తలేదు అనుకుంటావా, నీ కాంగ్రెస్ పార్టీ చూస్తలేదు అనుకున్నావా? నువ్వు గతంలో రేవంత్ రెడ్డిని ఏ విధంగా అవమానించినావు, ఏ విధంగా గ్రూపులు చేసినావు, ఏ విధంగా తిట్టులు తిట్టినావు, ఇట్లనే హావకులు చేవకులు వలికినావు రేవంత్ రెడ్డిని. ఇలా సీఎం అయినాక నువ్వు ఆయన సంక నాక్కుంటా తిరుగుతున్నావు, అది అందరూ చూస్తున్నారు. కానీ ఇలా ఒక పెద్ద మనిషిని పట్టుకొని, ఒక ఈటల రాజేందర్ని పట్టుకొని నీ ఇష్టం వచ్చిన మాట్లాడుతున్నావు బిడ్డ, ఖబర్దార్ అనుకుంటున్నావు. కానీ ఎక్కడ పడితే అక్కడ ముట్టిస్తాం కొడుక. హైదరాబాద్లో చూడు, సంగారెడ్డిలో చూడు, బట్టలు బట్టలు ఇంపేసి కొడతాం నేను అనుకుంటున్నావు. కానీ ఇలా మీ పిసిసి అధ్యక్షుడు మాట్లాడుతుండు, మీ పిసిసి అధ్యక్షునికి క్యాస్ట్ అంటే ఏమదని తెలుసా? ఇలా ఏం మాట్లాడుతున్నావు? ఒక ముదిరాజువా రెడ్డివా అని అడుగుతున్నావు. అవు, పిసిసి అధ్యక్షుడు సవాల్ చేస్తున్నా. ఇవాళ నువ్వు వ్యక్తిగతంగా రాజకీయం చేస్తున్నావా, లేకపోతే నువ్వు రాజకీయం రాజకీయంగా చేస్తావా అని అడుగుతున్నా నేను. రాజకీయం ఉంటే రాజకీయంగా మాట్లాడు, శాతనైతే నీకు. నీకు శాత కాకపోతే వ్యక్తిగతంగా రా, నిన్ను కూడా వ్యక్తిగతంగా తీసుకుంటాం. నిన్ను అట్లే మిస్ పెట్టాం. నీ ఏమున్నాయో, నీ గత ఏముందో మొత్తం చదువుతాం. నువ్వు కూడా పీసీసీ అధ్యక్షుని చేయక ముందు ఏడ ఛాయలు మోసినావు, ఏడ కప్పులు మోసినావు, ఏడ కుర్చీలు వేసినావో మాకు కూడా తెలుసు. జాగ్రత్త, నోరు జాగ్రత్త పెట్టుకో. రెడ్డి ముదిరాజ్ అని మాట్లాడుతూ ఒక బీసీ బిడ్డను పట్టుకొని, ఆయన గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి బయటకు వచ్చిన రోజు చెప్పిండు, ఒక బీసీ బిడ్డను ముదిరాజ్ బిడ్డ అని చెప్పిండు. కళ్ళు కనిపించలేవా? ఇలా వ్యక్తిగతంగా ఎందుకు పోతున్నావు? పిసిసి అధ్యక్షుడు అయినా మాత్రం కళ్ళు నెత్తికెక్కినాయా? మాట్లాడే విధానంగా మాట్లాడి నేర్చుకొని రాజకీయం రాజకీయంగా మాట్లాడు. ఖబర్దార్ చెప్తున్నాం జగ్గారెడ్డి, ఏదైనా ఉంటే రేవంత్ రెడ్డిని అంటే రేవంత్ రెడ్డి ఏ విధంగా రాజకీయంగా మాట్లాడో ఆ విధంగా రాజకీయంగా మాట్లాడండి. ప్రతిపక్షం పక్షం అన్నప్పుడు విమర్శలు, ఆ విమర్శలు సహజమే, ఖచ్చితంగా విమర్శలు చేస్తారు. ఆ విమర్శలకు రాజకీయ విమర్శలు చేయండి. బట్టలు విప్పుతాం, ఇది విప్పుతాం, ఏమనుకుంటున్నావు బిడ్డ జగ్గారెడ్డి? ఖబర్దార్ చెప్తున్నా. ఒక ముదిరాజ్ సంఘం మెదక్ జిల్లా అధ్యక్షుడిని సత్యనారాయణ ముదిరాజ్ మాట్లాడుతున్నా, BJP కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడిని హెచ్చరిస్తున్నా, జాగ్రత్త. బట్టలు బట్టలు ఇప్పే సంపుతా. అంత పెద్ద నాయకుడిని ఎన్నిసార్లు ఎమ్మెల్యే చేసిండు, ఎంత మినిస్టర్ చేసిండు, మంచి మంచి సీఎంలు కూడా ఇట్లా అంక పెట్టలేరు. ఈటల రాజేందర్ అంటే ఒక ఒక వ్యక్తి, ఒక శక్తి. ఆయన అంటే ఏంది అన్నది ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క మినిస్టర్ కానీ, ప్రతి ఒక్కరు కానీ ఒక మర్యాద ఇచ్చి తీసుకుంటారు ఆయన దగ్గర. ఆయన ఎవ్వరిని కూడా ఆచితూచి మాట్లాడు. ఏ ప్రెస్ మీట్లో చూసుకో, డిబేట్లో చూసుకో, ఎవరిని పర్సనల్గా ఉద్దేశించి మాట్లాడు. మీరు పర్సనల్ విషయాలకు వస్తే ఎక్కడికక్కడ ముట్టడిస్తాం, ఎంబడి వాడి ఎంబడి వాడి సంపుతాం. ఖబర్దార్ జగ్గారెడ్డి.